నమస్తే అండి, welcome to giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, ఇదిగో చూశారు కదండి ములగ చెట్టు. ఇది జనవరిలో తెచ్చామండి నర్సరీ నుండి పూల మొక్కలకి వెళ్ళినప్పుడు పండక్కి. ఆ, అది ఇప్పుడు పువ్వుతో వస్తుంది కానీ ఇరవై లీటర్లు పెయింటింగ్ బకెట్లో ఉంది. అది స- బలం చాలదు, ఇలాగే వంగిపోతుంది. డ్రమ్ములో వేస్తున్నాం, పెద్ద డ్రమ్ములో. ఇందులో వేసుకుంటే మనకి స్టాండర్డ్గా ఇంక అక్కడే ఉండిపోద్ది. ఇంకా రీపాటింగ్ చేస్తున్నాం. ఆరు నెలలు అయిందండి తెచ్చి, ఇప్పుడు రీపాటింగ్ చేస్తున్నాము చూడండి. ఇప్పుడండి ఇదంతా మట్టి తీసేయాలండి. ఇదంతా ఇది లేయర్ ప్రకారం నింపిందేనండి. ఒకసారి లేయర్ ప్రకారం నింపేటప్పుడు వీడియో తీసాను. ఇది ఇది పెయింటింగ్ బకెట్. ఈ మట్టి కూడా వాడుకోవచ్చు, బలమే. ఇది కూడా వేస్తాను ఈ మట్టి కూడాను.